Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లాహ్ shabe miraj మన ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ఇరవై ఏడవ తారీఖు అనగా సోమవారం సాయంత్రం ఇన్షా అల్లా shabe miraj యొక్క జాగారం జరుగుతుంది. కానీ దానికన్నా ముందు నేను మీ అందరికీ కొన్ని విషయాలు, కొన్ని అపోహలు దూరం చేయడానికి ఈ యొక్క వీడియో చేస్తున్నాను. అది ఏమిటి అనగా, shabe miraj తప్పనిసరిగా చేయాలి, షబే మిఅరాజ్కి తప్పకుండా జాగారం చేయాలి, shabe miraj జాగారం చేసిన తరువాత తప్పనిసరిగా ఉపవాసాలు ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఈ యొక్క అపోహ మీరు తప్పకుండా దూరం చేయాలి. ఎందుకు అంటే ఎందుకు అంటే షరియాత్ ప్రకారంగా, ఇస్లాం ధర్మం ప్రకారంగా shabe miraj జాగారం ఉంది, షబే మిఅరాజ్కి ఆరాధన చేయాలి, shabe miraj రాత్రి జాగారం చేయాలి అని చెప్పి మనకి ఎక్కడ కూడా లభించలేదు. ప్రవక్త గారు చేయలేదు, సహాబాలు చేయలేదు, తాబిఈన్ చేయలేదు, తబే తాబిఈన్ చేయలేదు, అల్లాహ్ వారు చేయలేదు, ఎవరు కూడా షబే మిఅరాజ్కి జాగారం చేయలేదు. అందువలన చేస్తే అల్హమ్దులిల్లా. ఎందుకు చేయమని నేను చెప్తున్నాను అంటే, రజబ్ నెలలో ఎవరైతే ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తారో వాళ్ళు అల్లాహ్కి దగ్గర అవుతారు. కాకపోతే రజబ్ నెలలో shabe miraj వస్తుంది కాబట్టి shabe miraj కోసం ప్రత్యేకమైన జాగారం చేస్తున్నాము అని మీరు సంకల్పం చేసుకోవడం, నియత్ చేసుకోవడం ఇది బిదాత్లో వస్తుంది. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, ఒకవేళ ఎవరైనా shabe miraj రాత్రి జాగారం చేస్తున్నారు అంటే కనుక ప్రత్యేకమైన namaz ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. సో షబే మిఅరాజ్కి ప్రత్యేకమైన namaz అంటూ ఏమీ లేదు. ఒకవేళ మీరు గనక మేము షబే మిఅరాజ్కి తప్పకుండా ప్రత్యేకమైన namaz చదవాలి అనుకుంటే ఒక పని చేయండి, ఇషా namaz తప్పనిసరిగా చదవండి. ఆ తర్వాత మీరు రాత్రి జాగారం చేయాలి అనుకున్నప్పుడు ఇన్షా అల్లా తహజ్జుద్ namaz యొక్క పన్నెండు రకాతులు రెండు రెండు రకాతులుగా ఏదైతే తహజ్జుద్ namaz ఉందో ఆ యొక్క నమాజ్ని నఫీల్ namaz అని చెప్పి నియత్ చేసుకొని పన్నెండు రకాతులు తహజ్జుద్ namaz చదువుకోండి. ఎప్పటి వరకు? సుబాహ్ సాదిక్ అంటే ఫజర్ namaz సమయం రాకముందు వరకు మీరు ఈ యొక్క namaz చదువుకోండి. ఒకవేళ ఇవి కూడా చేసిన తర్వాత ఇంకా మేము ఏదన్నా చేయాలి అంటే సలాతు షుకుర్, సలాతుల్ హాజత్, సలాతు తౌబా ఇవన్నీ కూడా మనకి మన జీవితంలో తప్పనిసరిగా చేయవలసిన నమాజులు. ఎందుకు అంటే మన జీవితంలో మనం ఏదైతే అల్లాహ్ అల్లాహ్ దగ్గర నుంచి పొందామో దానికోసం సలాతు షుకుర్, అల్లాహ్ యొక్క కృతజ్ఞత namaz మనం చదవాలి. ఏదైతే మనకి అవసరాలు ఉన్నాయో దాన్ని పూర్తి చేసుకోవడానికి సలాతుల్ హాజత్ namaz చదవాలి. మన జీవితంలో ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదైతే మనం పాపాలు చేస్తున్నామో దానికి పరిహారంగా సలాతు తౌబా namaz చదివి అల్లాహతో దుఆ చేసుకోవాలి.
shabe miraj కంటూ ప్రత్యేకమైన namaz ఏమీ లేదు. ఒకవేళ మీరు చదవాలనుకుంటే ఈ నమాజులు చదవండి, ఇన్షాల్లా దీని వలన మీకు లాభం కలుగుతుంది. అదేవిధంగా ఒక ముఖ్యమైన గమనిక ఏమిటి అంటే, మన telugu Islam Dharmam ఛానల్ తరపు నుండి నేను మరొక ఛానల్ మొదలు పెడుతున్నాను. ఈ ఛానల్ పేరు టిఐడి ధర్మం కోసం. దీనికి అసలైన ముద్దా ఏమిటి అంటే, సమాజంలో ముస్లింలపైన జరుగుతున్న అఘాయిత్యాలు ఏమిటి, ముస్లిం మైనారిటీలకి కావాల్సిన హక్కులు ఏమిటి, దాని గురించి మనం ఎలా పోరాడాలి, ఎలా ఎదుర్కోవాలి, సమాజంలో ముస్లింలకి ఏదైతే హక్కులు ఉన్నాయో వాటిని మనం ఎలా తీసుకోవాలి, ఇలా లోకపరమైన ముస్లింలకి ఒక సపోర్టుగా ఈ యొక్క ఛానల్ నిలుస్తుంది. అదేవిధంగా ఒక ముస్లిం సమాజంలో జరుగుతున్న తప్పుల్ని ఎలా సరిచేసుకోవాలి, అదేవిధంగా మన రోజువారీ నడవడికలో ఏదైతే మనం తప్పులు చేస్తున్నామో వాటన్నిటిని కూడా ఇన్షాల్లా కవర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క లింక్ ఇస్తాను. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.